ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా మాలలను నమ్మించి నమ్మకంగా మరి తడిగుడ్డతోటి గొంతు కోసినటువంటి తీరు, నిన్న ఎస్సీ వర్గీకరణ మీద ఏకసభ్య కమిషన్ను ఈ నివేదికను అసెంబ్లీలో, ఆ తర్వాత శాసన మండలిలో రెండింటిలో మరి చర్చించకుండానే తూతు మంత్రంగా చర్చలు జరిపి ఆమోదం తెలియజేయడం జరిగింది. దీని మీదట ఏబీసీగా వర్గీకరణగా ఆమోదం తెలియజేస్తే దీనిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాం. అయితే ఈ తెలంగాణ మాల జేఏసీ ప్రకటించినటువంటి తీరును తెలంగాణ మాల జేఏసీ రేపు 14వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో తెలంగాణ మాల జేఏసీ ప్రకటించినటువంటి రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం. వాస్తవంగా ఒకటే గమనించుకోవాలి, సింహాలు తమ చరిత్రను తాము తెలియజేయాలి, లేకపోతే వేటగాళ్ళు చెప్పేటటువంటి పిట్టకథలు ఈ చరిత్ర పుటల్లోకి ఎక్కుతాయి. ఇంకొక నగ్న సత్యం ఏంటంటే ఈ సమాజంలో సాధు జంతువులైనటువంటి మరి మేకలను, గొర్రెలను మాత్రమే బలిస్తారు. క్రూర మృగాలైనటువంటి సింహాలను, పులులను బలెవరు. ఎందుకంటే అవి ఎదురు తిరిగి పంజాతోటి తిరగబడతాయి కాబట్టి. వాస్తవంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మన మాల జాతిలో ఉన్నటువంటి, మా మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మా రిజర్వేషన్ కోటాల్లో మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మరి ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. మీరు ప్రజాప్రతినిధులుగా వెళ్ళి మీరు మీ కుటుంబ సభ్యులు మీరు భోగభాగ్యాలు అనుభవించుకుంటూ మీరు సుఖ సంతోషాలతో ఉంటే సరిపోదు. జాతి బిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి, జాతి బిడ్డలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని గురించి, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంటే మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. వాస్తవంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు ఏం చెప్పాడంటే, మనకు జాతి కోసం తనకున్నటువంటి పదవులను తృణప్రాయంగా వదిలేసి బయటకు రాగలిగేటటువంటి వాడే మనకు నాయకుడిగా ఉండాలా. మరి ఈడు స్వప్రయోజనాల కోసం, సొంత ప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం జాతిని తాకట్టు పెట్టి పదవులు తెచ్చుకునేటటువంటి వాడు మనకు నాయకుడిగా వద్దు అని చెప్పడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు మరి భట్టి విక్రమార్క కానీ, మరి జాతీయ అధ్యక్షుడిగా చెప్పుకుంటున్నటువంటి అద్దంకి దయాకర్ కానీ తదితరులు ప్రతి ఒక్కరూ మన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మాల ఉపకులాల్లో ఉన్నటువంటి అందరూ, ఈ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ తక్షణం రాజీనామా చేసి మరి జాతి కోసం ఉద్యమ పోరుబాట పట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున మరి డిమాండ్ చేస్తున్నాను. అయితే ఒకటే గమనించాలి, ఇక్కడ ఆ రోజు ఈ దేశంలో మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ తరపున న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అక్కడ తన ఉన్నటువంటి సొంత పార్టీలోనే ఈయన హిందూ కోడ్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఈ హిందూ కోడ్ బిల్లును తన సొంత పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ హిందూ కోడ్ బిల్లును తిరస్కరించడం జరిగింది. నేను పెట్టినటువంటి బిల్లును తిరస్కరించారు కాబట్టి అని వెంటనే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన మంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కేంద్ర మంత్రిగా ఉండి తన యొక్క మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి ఘనుడు, ఘనత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మాత్రమే దక్కుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ CM Bhatti విక్రమార్కను కూడా హెచ్చరిస్తున్నాను. నువ్వు నీ జాతి కోసం, జాతి బిడ్డల అభివృద్ధికి, జాతి బిడ్డల నష్టానికి, జాతి బిడ్డలకు జరుగుతున్నటువంటి ఘోరానికి, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది కాబట్టి ఖచ్చితంగా నువ్వు చేస్తున్నటువంటి డిప్యూటీ CM పదవికి రాజీనామా చేసి కానీ వచ్చినట్లయితే ఈ చరిత్రల పుటల్లో ఎక్కుతావని, కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నువ్వు ఉన్నటువంటి డిప్యూటీ CM పదవికి రాజీనామా చేసి రావాలా. నీ మాల బిడ్డలకు, నీ జాతి బిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి మరి ఉద్యమ పోరులో పాల్గొని ఖచ్చితంగా వర్గీకరణ వ్యతిరేకించే విధంగా చేయాలని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. ఇప్పుడు మరి ఈ ఏకసభ్య కమిషన్ను ఆమోదించినంత మాత్రాన ఇక్కడ వర్గీకరణ జరుగుతుందని సంకలెగరేసుకుంటున్నటువంటి సోదరులందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఖచ్చితంగా సెన్సెస్ ప్రకారం 2011 సెన్సెస్ ప్రకారం కులగణన తీసుకున్నారు, ఇది చెల్లదు. ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు 2024 ఉందో ఈ 24 సెన్సెస్ కేంద్ర ప్రభుత్వం చేత మరి ఈ సెన్సస్ జరిపితే మాత్రమే వర్గీకరణ చెల్లుబాటు అవుతుంది. ఖచ్చితంగా మేము దీని మీద సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాము. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఈ యొక్క వర్గీకరణ వీగిపోతుంది, ఎవరు సంకలెగరేసుకోవాల్సిన అవసరం లేదని మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.